Welcome to just Jesus. యాకోబు మూడు పదిహేడు. పైనుండి వచ్చు జ్ఞానము రెండవదిగా సమాధానకరమైనది, పీస్ లవింగ్ నేచర్. దేవాదేవుని యొక్క జ్ఞానం ద్వారా పరిశుద్ధమైన జీవితము, అదేవిధంగా సమాధానకరమైన జీవితాన్ని కలిగి ఉంటూ సమాజంలో నిత్యం కూడా శాంతి సమాధానం కోసం వారు నిత్యం కూడా చూస్తుంటారు. ఇస్సాకు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేయగలిగినట్లయితే తన తండ్రి అయిన అబ్రహాము అనేక బావులు తవ్వించాడు. శత్రువులు ఆ బావులు పూడ్చివేసిన తర్వాత ఇస్సాకు రీఓపెన్ చేసినప్పుడల్లా నీరు సమృద్ధిగా పడినప్పుడు ఈ నీరు మాదంటే, ఈ యొక్క జలము మాదంటే మాదని చెప్పి వాదులాడటం జరిగింది. ప్రతి సందర్భంలో కూడా ఇస్సాకు సమాధానాన్ని కలిగి ఉన్నాడు. చివరికి శత్రువులు వచ్చి అతని పాదాల దగ్గర వారు క్షమాపణ అడగటం జరిగింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభులు వారు కొండ మీద ప్రసంగం చేస్తూ సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. కాబట్టి మనము మన జీవితంలో సమాధానాన్ని కలిగి ఉందాం గాక. ఆమేన్.